లూకా సువార్త 24వ అధ్యాయము
లూకా సువార్త 24వ అధ్యాయము
23వ వచనము నుండి
23వ వచనం నుండి
32వ వచనము వరకు.
32వ వచనం వరకు.
మాతో కూడా ఉన్నవారిలో కొందరు
మాతో కూడా ఉన్న వారిలో కొందరు సమాధి యొద్దకు వెళ్ళి
సమాధి యొద్దకు వెళ్ళి ఆ స్త్రీలు చెప్పినట్టు కనుగొనిరి గాని
ఆ స్త్రీలు చెప్పినట్టు కనుగొనరు గాని ఆయనను చూడలేదని
ఆయనను చూడలేదని ఆయనతో చెప్పిరి.
ఆయనతో చెప్పిరి.
అందుకైన
అందుకైనా అవివేకులారా, ప్రవక్తలు చెప్పిన
అవివేకులారా, ప్రవక్తలు చెప్పిన మాటలనన్నిటినీ నమ్మని
మాటలన్నిటినీ నమ్మని మందమతులారా,
మందమతులారా, క్రీస్తు ఈలాగు శ్రమపడి
క్రీస్తు ఈలాగు శ్రమపడి
తన మహిమలో ప్రవేశించుట
తన మహిమలో ప్రవేశించుట
అగత్యము కాదా?
అగత్యము కాదా అని వారితో చెప్పి,
అని వారితో చెప్పి, మోషేయు
మోషేయు
సమస్త ప్రవక్తలను
సమస్త ప్రవక్తలను
మొదలుకొని లేఖనములన్నిటిలో
మొదలుకుని లేఖనమన్నిటిలో తన్ను గూర్చిన
తన్ను గూర్చిన వచనముల భావము
వచనముల భావము వారికి తెలిపెను.
వారికి తెలిపెను. ఇంతలో తాము వెళ్ళుచున్న గ్రామము
ఇంతలో తాము వెళ్ళుచున్న గ్రామము దగ్గరకు వచ్చినప్పుడు
దగ్గరకు వచ్చినప్పుడు ఆయన ఇంకా
ఆయన ఇంకా
కొంత దూరము వెళ్ళినట్లు అగపడగా
కొంత దూరము వెళ్ళినట్లు అగపడగా
వారు సాయంకాలము కావచ్చినది,
వారు సాయంకాలం కావచ్చింది,
ప్రొద్దు కృంగినది,
కుంగినది,
మాతో కూడా ఉండుమని చెప్పి
మాతో కూడా ఉండమని చెప్పి ఆయనను
ఆయనను బలవంతము చేసిరి గనుక
బలవంతము చేసిరి గనుక
ఆయన వారితో కూడా ఉండుటకు
ఆయన వారితో కూడా ఉండుటకు లోపలికి వెళ్ళెను.
లోపలికి వెళ్ళెను.
లోపలికి వెళ్ళెను.
ఆయన వారితో కూడా
ఆయన వారితో కూడా
భోజనమునకు కూర్చున్నప్పుడు
భోజనమునకు కూర్చున్నప్పుడు కృతజ్ఞతలు చేసి
ఒక రొట్టెను పట్టుకొని
ఒక రొట్టెను పట్టుకుని
స్తోత్రము చేసి దాన్ని విరిచి పంచిపెట్టగా
స్తోత్రము చేసి దాన్ని విరిచి పంచిపెట్టగా
వారి కన్నులు తెరవబడి
వారి కన్నులు తెరవబడి ఆయనను గుర్తుపట్టిరి.
ఆయనను గుర్తుపట్టిరి. అంతటా ఆయన
అంతటా ఆయన వారికి అదృశ్యుడాయెను.
వారికి అదృశ్యుడాయెను. అప్పుడు వారు ఆయన త్రోవలో
అప్పుడు వారు ఆయన త్రోవలో
మనతో మాటలాడుచు లేఖనములను మనకు బోధపరుచుచున్నప్పుడు
మనతో లేఖనములను మనకు బోధపరుచుతున్నప్పుడు మన హృదయము
మన హృదయము మనలో మండుచుండలేదా
మనలో మండుచుండలేదా
అని ఒకనితో ఒకడు చెప్పుకొనిరి.
అని ఒకరితో ఒకరు చెప్పుకునిరి.